హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటి అనేది అయితే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. అండ్ వీడియో కూడా ఏమాత్రం లేట్ చేసుకోకుండా వెంటనే స్టార్ట్ చేద్దాం. నా స్మాల్ రిక్వెస్ట్ ఎప్పటిలాగే చెప్పేస్తున్నాను, కొత్తగా ఎవరైనా మన ఛానల్ వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే మాత్రం ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా కావాలి అనుకుంటే దాన్ని కూడా ఒకసారి మీరు చెక్ చేసేసుకోవచ్చు. సో మనకి ఎవరైనా దగ్గర అవ్వాలి అంటే మన మాటలతో చిటికలో అలా మ్యాజిక్ చేసినట్టుగా అట్రాక్ట్ అయిపోవాలి అంటే కొన్ని టిప్స్ నేను చెప్పాలి అనుకుంటున్నాను. I think ఎప్పుడైనా రిలేషన్స్ స్ట్రాంగ్ అవ్వాలి అన్నా, అదే రిలేషన్ బ్రేక్ అవ్వాలి అన్నా కూడాను ఖచ్చితంగా మన మాట తీరుపైన డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. అంటే ఒక పవర్ఫుల్ వెపన్ ఏదైనా ఉంది మన దగ్గర అంటే అది మన మాటలే. అది ఖచ్చితంగా మనం ఒప్పుకోవాల్సిందే అనమాట. ఎందుకు అంటే కూడా నేను మళ్ళీ దీనికి కూడా రీజన్స్ చెప్తాను. ఏడ్చే వాళ్ళని మనకి నవ్విస్తుంది, నవ్వే వాళ్ళని కూడా ఏడిపించే పవర్ అనేది మన మాటల పైన డిపెండ్ అయి ఉంటుంది అనమాట. అంటే రిలేషన్లో ఒక రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి అన్నా, సో బ్రేక్ తీసుకొని డౌన్ అవ్వాలి అన్నా కూడాను ఖచ్చితంగా టాకింగ్ స్టైల్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంపాక్ట్ ఎక్కువ చూపిస్తుంది అనమాట. బట్ ఈరోజు నేను వీడియోలో ఏంటంటే మన మాట తీరు, మనం ఎలా మాట్లాడాలి, అవతల వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవాలి అంటే సో చిన్న చిన్న మ్యాజిక్ టిప్స్ లాగా కొన్ని చెప్తాను మీకు, సూపర్గా హెల్ప్ అవుతాయి. ఖచ్చితంగా ఇవైతే ట్రై చేసి చూడండి. ఫస్ట్ మ్యాజికల్ టిప్ ఏంటంటే మీరు మాట్లాడేటప్పుడు మాటల్లో ఫీలింగ్స్ని యాడ్ చేసి మాట్లాడండి. ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా మనం మాట్లాడటం వేరు, మాట్లాడేటప్పుడు ఒక ఫీలింగ్ యాడ్ చేసి మాట్లాడటం వేరు అనమాట. అంటే మీరు నార్మల్గా మాట్లాడుతున్నారనుకో ఎప్పటికీ వాళ్ళ హార్ట్ని మీరు టచ్ చేయలేరు అనమాట. ఒక రోబో మాట్లాడుతున్నట్టే ఉంటుంది. మీరు రోబోని చూస్తుంటారు కదా, అది జస్ట్ తను వర్క్ చేస్తుందే కానీ దానికి ఎలాంటి ఫీలింగ్స్ ఎమోషన్స్ ఏమి ఉండవు కదా. సో అలా కాకుండా కొంచెం కామన్గా మనం మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడు కూడాను కొన్ని ఎక్స్ప్రెషన్స్తో అనమాట. అంటే ఏదో మాట్లాడేస్తున్నాము అన్నట్టు కాకుండా మాట్లాడేటప్పుడు ఒక ఫీలింగ్తో ఒక సో ఎలా ఉండాలి అంటే అలా స్టిక్ అయిపోయి మాట్లాడినట్టు కాకుండా మీరు మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఒక స్మైల్తో. జస్ట్ నన్నే తీసుకోండి మీరు, నేను ఏదన్నా మాట్లాడేటప్పుడు అలా కామ్గా కూర్చొని ఇలా ఉన్నాను అనుకోండి, మీకు చూసే వాళ్ళకి కూడా ఖచ్చితంగా బోర్ వస్తుంది అనమాట. బట్ మనం మాట్లాడేటప్పుడు కొంచెం నవ్వుతూ, అంటే I mean smile ఇస్తూ కొన్ని ఎక్స్ప్రెషన్స్ యాడ్ చేసుకుంటూ మనం మాట్లాడామనుకోండి, చూసే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట. నా వీడియో అయినా కూడా ఇంట్రెస్ట్గా చూడాలి అనిపిస్తుంది. మీరు ఎవరితోనైనా మాట్లాడుతున్నా కూడా ఆపోజిట్ పర్సన్కి ఏంటంటే కొంచెం ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. సో ఎందుకంటే మీరు అలా స్మైల్ చేస్తూనో కొంచెం ఎక్స్ప్రెషన్స్ యాడ్ చేస్తూనో ఫీలింగ్స్ యాడ్ చేస్తూనో మాట్లాడుతూ ఉండటం వల్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఎక్కువ టైం మీతో స్పెండ్ చేయాలనే థాట్స్ కూడా ఎక్కువ వస్తుంటాయి అనమాట. కావాలంటే ఇది మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అండ్ డెఫినెట్లీ మీరు వాళ్ళకి హార్ట్కి టచ్ అవ్వకపోతే అడగండి. సెకండ్ పాయింట్ ఏంటంటే మీరు మాట్లాడేటప్పుడు కూడా స్పీడ్గా మాట్లాడొద్దు, అలా అని చాలా స్లోగా కూడా మాట్లాడొద్దు, కొంచెం నార్మల్గా మాట్లాడుతూ ఉండండి. ఎక్కువ హై స్పీడ్లో మాట్లాడుతున్నా కూడా వినే వాళ్ళకి బోరింగ్గా ఉంటుంది, అలా అని స్లోగా మాట్లాడుతున్నా కూడా ఖచ్చితంగా బోరింగ్గా వస్తుంది అనమాట. కానీ డెఫినెట్గా మీరు నార్మల్గా మాట్లాడటానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళకి మనసు గెలుచుకోవాలి అనమాట. సో ఆ టార్గెట్ మీరు రీచ్ అయ్యారంటే మీరు సూపర్ అని చెప్పాలి. ఎందుకంటే మీరు గమనించుకోండి ఆటోమేటిక్గా, అంటే మీకే అర్థం అవ్వాలి అసలు మనం మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి నచ్చుతుందా లేదా అనేది తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ మీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక టెన్ మెంబర్స్ ఉన్నారు అనుకోండి, సపోజ్ చెప్తున్నాను. సో వాళ్ళ దగ్గర మీరు కూర్చొని ఏదైనా డిస్కషన్ పెట్టారు అనుకోండి, సో టెన్ మెంబర్స్లో సిక్స్ మెంబర్స్ ఇంట్రెస్ట్గా మీరు చెప్పే మాటలు వింటున్నారు అంటే మీరు సక్సెస్ అయినట్టే అనమాట అక్కడ. సో అక్కడ మీకు ఈజీగా తెలిసిపోతూ ఉంటుంది వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్నారా ఇంట్రెస్ట్ లేనట్టున్నారా అనేది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనమాట. అంటే చాలామంది లైఫ్లో ఏంటంటే మాట్లాడటం చేతగాకపోవటం వల్లే లైఫ్లో అన్సక్సెస్ఫుల్గా మిగిలిపోతున్నారు చాలామంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే మీరు మాట్లాడేటప్పుడు గ్రేట్ వర్డ్స్ యూజ్ చేయండి. అంటే మాట్లాడుతున్నప్పుడు కొంచెం పవర్ఫుల్గా ఉండాలి అనమాట. మనం మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్తో పాటుగా ఇంకొంచెం ఎనర్జీ వచ్చేలాగా ఉండాలి అనమాట. అంటే వింటున్నంతసేపు ఇంకొద్దిసేపు వింటే బాగుండు వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు అని వాళ్ళకి అనిపించాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే సిగ్గుపడటం అనేది స్టాప్ చేయండి ఎవరికైనా ఉన్నట్లయితే. మీరు సిగ్గుపడటం వల్ల ఏమవుతుంది అంటే మీరు ఏదైతే చెప్పాలి అనుకుంటున్నారో అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేరు అనమాట. సో ఏదో మాట్లాడాలి అనుకుంటారు బట్ ఇంకేదో మాట్లాడేస్తూ ఉంటారు అనమాట. సో కాబట్టి మీకు సిగ్గు ఇలాంటి భయాలు ఏమైనా ఉన్నా కూడాను ఫస్ట్ పక్కన పెట్టేసేయండి. మాట్లాడేటప్పుడు చాలా కేర్ఫుల్గా మాట్లాడండి. ఎందుకంటే ఒక వర్డ్ని మనం మాట్లాడిన తర్వాత అది వెనక్కి తీసుకోవడం చాలా కష్టమైపోతుంది. సో కొంచెం ఆలోచించండి. బట్ ఏంటంటే కొంచెం సరదాగా మాట్లాడటానికి ట్రై చేయండి. ఎప్పుడు సీరియస్గా కాకుండా మరీ మూడీగా కాకుండా కొంచెం ఫన్నీగా మాట్లాడుతూ, కొంచెం మీరు మీ గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అనుకోని ఎగ్జాక్ట్లీ నార్మల్గా చెప్తాను, కొంచెం రొమాంటిక్గా మాట్లాడుతూ, అంటే కొంచెం మధ్య మధ్యలో అలా యాడ్ చేయడం కూడా మంచిదే అవుతుంది అనమాట. లైఫ్కి మీకు యూజ్ అవుతుంది చెప్పాలి అంటే. అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మీకు బాగా హెల్ప్ అవుతుంది ఇలా ఉండటం వల్ల. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు, చాలా తక్కువే మాట్లాడండి, కానీ పనికొచ్చేవి మాట్లాడండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీరు ఎంతసేపు గంటలు గంటలు కూర్చొని మాట్లాడినా కూడాను అక్కడ మీకు అంత వాళ్ళకి యూస్ఫుల్గా లేదు అనుకోండి, అది వేస్ట్, మీకు టైం వేస్ట్, వాళ్ళకి టైం వేస్ట్ అవుతుంది. బట్ ఎప్పుడైనా వాళ్ళు పక్కకు వెళ్ళిపోయిన తర్వాత మీ మాటలు ఏమైనా విన్న తర్వాత వాళ్ళు చెప్పుకోవాలి అనమాట. సో తనతో నేను మాట్లాడుతున్నప్పుడు చాలా మంచిగా అనిపించింది, కొన్ని తెలియని విషయాలు తెలుసుకున్నాను అని కానీ, సో మంచిగా మాట్లాడారు అని కానీ, మీ గురించి వాళ్ళు ఎవరితోనే చెప్పకపోయినా కూడా మనసులో అయినా కొంచెం పాజిటివ్ ఫీలింగ్ అనేది క్రియేట్ అవుతుంది అనమాట. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఏంటంటే మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళకి ఏమైనా కొంచెం ఏదైనా బోరింగ్గా కానీ అనీజీగా కానీ అన్కంఫర్టబుల్గా కానీ ఫీల్ అవుతున్నట్లు మీకేమాత్రం అనిపించినా కూడాను మీ మాటలు వెంటనే ఆపేసేయండి. ఎందుకంటే వాళ్ళకి ఇంకొంచెం బోరింగ్ ఎక్కువైపోయింది అంటే నెక్స్ట్ టైం వాళ్ళు మీతో మాట్లాడటానికి కూడా ఇష్టం చూపించరు అనమాట. సో అలా అంటే మీకే అర్థమైపోతుంది కదా వాళ్ళు కొంచెం యాక్టివ్గా వింటున్నారా లేదా అనేది మీకు తెలిసినప్పుడు, వినట్లేదు సరిగ్గా వాళ్ళకి అంటే నేను మాట్లాడేది వాళ్ళకి నచ్చట్లేదేమో అని అనుకుంటున్నప్పుడు వెంటనే స్టాప్ చేసేసేయండి. ఆ తర్వాత మళ్ళీ కొంచెం గ్యాప్ తీసుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుంది, ఓకే నేను ఇలా మాట్లాడినప్పుడు వాళ్ళకి నచ్చలేదు, నెక్స్ట్ టైం నేను ఇది చేంజ్ చేసుకోవాలి, ఇలా మాట్లాడాలి అనేది మీకే ఓన్గా థాట్స్ వస్తాయన్నమాట. ఎవరు సజెస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో అప్పుడు నెక్స్ట్ టైం మీరే తెలుసుకొని మళ్ళీ ఎలా మాట్లాడాలి అనేది మీకే అర్థమైపోతూ ఉంటుంది. బట్ కాకపోతే ఇక్కడ ఏంటంటే అవతల వాళ్ళకి మీ మాట నచ్చట్లేదు అన్నప్పుడు కానీ, ఇంట్రెస్ట్ లేదు అని అనుకుంటున్నప్పుడు కానీ వాళ్ళ ఫీలింగ్స్ అనేవి మీకు ఆటోమేటిక్గా చూస్తున్నప్పుడు తెలిసిపోతాయి. కాబట్టి వెంటనే మీ మాటలు అనేవి అక్కడితో ఆపేసేయండి. సో నెక్స్ట్ అది రిపీట్ అవ్వకుండా చూసుకోండి. ఎందుకంటే ఎందుకు నేను మాట తీరుని ఇంత స్పెషల్గా చెప్తున్నానంటే, ఈ మాట్లాడటం అనేది రాకపోవటం వల్ల ఏంటంటే కొన్ని ఆపర్చునిటీస్ని మిస్ చేసుకుంటున్నారు, కొంతమంది పర్సన్స్ని మిస్ చేసుకుంటున్నారు అనమాట. సో ఆ తర్వాత మళ్ళీ మనకి ఆపర్చునిటీస్ రావాలన్నా రాకపోవచ్చు, ఆ పర్సన్ రావాలన్నా కూడా రాకపోవచ్చు వన్స్ మిస్ చేసుకున్నాక. సో అంత పవర్ ఉంటుంది అనమాట మన మాటలు అనేవి. సో కాబట్టి ఎప్పుడైనా సరే మనం మాట్లాడుతున్నప్పుడు అట్రాక్ట్ చేసుకునేలాగా ఉండాలి అనమాట అవతల వాళ్ళని. అంతేకాని వాళ్ళని డిసప్పాయింట్ చేసినట్టుగా కానీ, వాళ్ళని బాధ పెట్టినట్టు కానీ అలా కాకుండా కొంచెం ఎప్పుడైనా కానీ నెక్స్ట్ టైం మళ్ళీ మీతో మాట్లాడాలన్నా కూడా చాలా ఎక్సైటెడ్గా ఉండాలి అనమాట. అలా మీరు క్రియేట్ చేసుకోగలిగితే మీరు చాలా గ్రేట్ అండ్ లైఫ్లో చాలా ముందుకు వెళ్తారు కూడా. సో గైస్, వీడియోని అయితే నేను ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చింది, హెల్ప్ అయిందని నేనైతే అనుకుంటున్నాను. మీకు ఏమాత్రం నచ్చిన వీడియో లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చేస్తున్నారా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరికన్నా కావాలి అనుకుంటే చెక్ చేసేసుకోండి. పర్సనల్ డౌట్స్ ఏమైనా ఉన్నా కూడాను ఖచ్చితంగా నాకు డిఎం చేయండి. మ్యాక్సిమం మీ అందరికీ రిప్లై అయితే ఇస్తాను. Thank you so much friends. మీరు ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి. మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.